ప్రొఫెసర్ రామయ్య ఏమంటుండు జర ఇనుర్రి.
కొండా సురేఖ మినిస్టర్ గారి పిఏ తుపాకీ పట్టుకొని పోయి ఒక ఇండస్ట్రియలిస్ట్ ను బెదిరించిండు. उसके सर पे बंदूक लगा के पैसे देता नहीं देता.
మిత్రులారా, ఇది ఒక శీషపద్యం లెక్క అందరికి పట్టుకొని ఉరుకుతున్నాడు కేటీఆర్. అరే లొట్టపీసుల రామయ్య, మీ ఆయంలా పోలీసు వాళ్ళు మీ కులపోలే, భుజంగారావు, ప్రణీత్రావు, తిరుపతిరావు, మన రాధాకృష్ణారావు ఫోన్ ట్యాపింగ్లు చేసుకుంటా పిలిచి కొట్టి పైసలు వసూలు చేసిర్రు మీ వాళ్ళు. సినిమా యాక్టర్లను ఇడవకపాయ్, సాఫ్ట్వేర్ కంపెనీ ఇంజనీర్లను మాదాపూర్కి ఎత్తుకొచ్చి కోట్లు వసూలు చేసిర్రు. మొన్న కంప్లైంట్ ఇచ్చిర్రు మీ మీద. మీ కల్వకుంట్లోడు కన్నారావు కొట్టి పైసలు వసూలు చేసి ఎత్తుకొచ్చుకో ఎత్తుకుపోయి. మన గా సంగతి చెప్పు బాపు, ఏమైంది? మీవన్నీ బత్తలు బయలేనే కదా, మాది ఏమైంది జర ఎంక్వైరీ చేసుకో.